ఇతరులకు అపకారం చేయను, నాకు నేను అపకారం చేసుకోను అని గురువు గారు చెప్పేస్తున్నారు యోగా క్లాసులో అందరి చేత.
అప్ప చెప్పాలి ఇంకా.
ఒక్కసారి వినండి. ఈ నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మర్చిపోకుండా లైక్ మాత్రం కొట్టండి ఓయ్.
చేసుకోరాదు.
Very good.
నియమము ఇతరులకు అపకారం చేయకూడదు. నియమము మనకు మనం అపకారం చేసుకోకూడదు.
నియమము ఇతరులకు అపకారం చేయరాదు. నియమము నాకు నేను అపకారం. నియమము ఇతరులకు అపకారం చేయకూడదు. నియమము నాకు నేను అపకారం చేసుకో.
ప్రతి ఒక్కరికి అపకారం చేయరాదు. నియమము నాకు నేను అపకారం చేయరాదు.
నియమము ఇతరులకు అపకారం చేయరాదు. నియమము నాకు నేను.
ఇక్కడ ఈ పదమే ఎందుకు చెప్పిస్తున్నారు అంటే, ఇతరులకు అపకారం చేయరాదు, నాకు నేను అపకారం చేసుకోను. సమాజంలో చాలా వరకు ఇప్పుడు తనకు తానే సూసైడ్ Attempts చేసుకునే సూసైడ్లు చేసుకునే పరిస్థితి ఎక్కువగా ఉంది.
Very good.
యువతే కావచ్చు, పెద్దవాళ్లే కావచ్చు, ఎక్కువగా సూసైడ్లు చేసుకుంటున్నారు. తనకు తాను అపకారం చేసుకోవటం, గాయపరుచుకోవటం. అందుకని ప్రతి ఒక్కరి చేత ఆ విధంగా చెప్పిస్తున్నారు, జనంలో అవేర్నెస్ తీసుకురావడానికి కోసం మాత్రమే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఇతరులకు అపకారం చేయరాదు. నియమము తమకు తాము అపకారం చేసుకోరాదు.
నియమము మనకు మనం అపకారం చెయ్యరాదు. నియమం నియమము చెయ్యరాదు.
యమము అంటే ఇతరులకు అపకారం చేయరాదు,
నియమము అంటే మనకు మనం అపకారం చేసుకోవాలి.
మనం అపకారం చేసుకోవాలి. Very good. చెప్పండి. యమము ఇతరులకు అపకారం చేయరాదు.
నియమము ఇతరులకు అపకారం చేయరాదు.
నియమము నాకు నేను అపకారం చేసుకోరాదు.
నియమము నాకు నేను అపకారం చేసుకోరాదు.
Very good.
నియమము ఇతరులకు అపకారం చేయరాదు. నియమము నాకు నేను అపకారం చేసుకోరాదు.
Very good.
యమము ఇతరులకు అపకారం చేయరాదు. నియమము నాకు నేను అపకారం చేసుకొనరాదు.
చెప్పండి. యమము ఇతరులకు అపకారం చేయరాదు.
నియమము.